లేడీ సూపర్ స్టార్ అనే ట్యాగ్ వినిపిస్తే మన అందరికీ గుర్తుకు వచ్చే మొట్టమొదటి పేరు విజయశాంతి. స్టార్ హీరోల ప్రక్కన ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి అగ్ర కథానాయికగా పేరు తెచ్చుకున్న విజయశాంతి ఆ తర్వాత లేడీ ఓరియంటెడ్ సినిమాలు తీసి హీరోలతో సమానంగా యాక్షన్ సన్నివేశాలు చేసి ఎన్నో సూపర్ హిట్స్ని అందుకొని లేడీ అమితాబ్గా, లేడీ సూపర్ స్టార్గా పేరు తెచ్చుకుంది. ఆ రోజుల్లోనే ఈమె చిరంజీవితో సమానంగా కోటి రూపాయల రేంజ్లో రెమ్యునరేషన్ అందుకుందంటే ఎంత పెద్ద సూపర్ స్టార్ అనేది అర్థం చేసుకోవచ్చు. కెరీర్ పీక్ స్టేజ్లో ఉన్నప్పుడే తనని ఈ స్థాయికి తీసుకొచ్చిన ప్రజలకు, తన రాష్ట్రానికి ఏదో ఒకటి చేయాలి అనే తపనతో రాజకీయాల్లోకి అడుగుపెట్టింది. ఎంపీగా, ఎమ్మెల్యేగా ఎన్నో సేవలు అందించిన విజయశాంతి ప్రస్తుతం ఎమ్మెల్సీగా కొనసాగుతోంది.
ఇదంతా పక్కన పెడితే అసలు విజయశాంతికి పెళ్లి అయిందా? పెళ్లి అయితే ఆమె భర్త ఎవరు? పిల్లలు ఎవరు అనే ప్రశ్న ఇప్పటికీ జనాల్లో ఉంది. పెళ్లి అయితే అయింది, కానీ సమాజ సేవ కోసం పిల్లల్ని కాకూడదని నిర్ణయించుకున్నట్లు ఇటీవల జరిగిన ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది విజయశాంతి. తాను సంపాదించిన ఆస్తి మొత్తాన్ని తన తల్లి పేరున ఒక ఫౌండేషన్ని స్థాపించి జనాలకు అందేలా చేస్తానని చెప్పుకొచ్చింది విజయశాంతి. ఇకపోతే తాను కష్టపడి చేయించుకున్న నగలన్నీ శ్రీవారి ఉండిలో సమర్పించానని కూడా ఈ సందర్భంగా ఆమె చెప్పుకొచ్చింది. సొంత కుటుంబ సభ్యులకు రూపాయి కూడా ఇవ్వలేని మనుషులు ఉన్న కాలంలో సమాజ సేవ కోసం విజయశాంతి ఇంతటి త్యాగం చేయడం సాధారణమైన విషయం కాదు. ఇకపోతే రీసెంట్ గానే ఆమె సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. సరిలేరు నీకెవ్వరు చిత్రంతో రీ ఎంట్రీ ఇచ్చిన విజయశాంతి ఆ తర్వాత కొంత గ్యాప్ తీసుకొని ఇప్పుడు లేటెస్ట్ గా అర్జున్ సన్ ఆఫ్ విజయశాంతి చిత్రం ద్వారా మన ముందుకు వచ్చింది. నిన్న విడుదలైన ఈ సినిమాకు పాజిటివ్ టాక్ వచ్చింది. బాక్స్ ఆఫీస్ పరంగా కమర్షియల్ సక్సెస్ గా నిలుస్తుందా లేదా అనేది తెలియాలంటే మరో 2-3 రోజులు ఆగాల్సింది. హీరో కళ్యాణ్ రామ్ నేడు ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఈ చిత్రం మంగళవారం లోపు బ్రేక్ ఈవెంట్ అవుతుందని చెప్పుకొచ్చాడు. మరి అవుతుందా లేదా అనేది చూడాలి.